నెల్లూరు పొగతోటలోని సాయిపదం హాస్పిటల్ అధినేత ప్రముఖ గైనకాలజిస్టు డాక్టర్ రాధామాధవి తన హాస్పిటల్ ఆవరణలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాధామాధవి మాట్లాడారు. గత ఇరవై ఏళ్లుగా సాయిపదం హాస్పిటల్ నడుపుతున్నానని, వేలాది మంది మహిళలకు కాన్పులు, గర్భకోశ ఆపరేషన్లు చేశానన్నారు. ఇంకా సక్సెస్ఫుల్ గా నా హాస్పిటల్ని రన్ చేస్తున్నానని తెలిపారు. నాకు ఫస్ట్ నుండి కూడా రాజకీయాలంటే ఇష్టం లేదన్నారు. నా చిన్నప్పటి నుంచి నేను వైఎస్ రాజశేఖర రెడ్డికి హార్డ్ కోర్ అభిమానినని అన్నారు. ఒక్క డాక్టర్గా ఎంత సేవ చేయవచ్చో ఆయన చేసి చూపించారన్నారు. అప్పటి నుంచి నేను వైఎస్ఆర్‌కి నిశ్శ‌బ్ద అభిమానినని చెప్పారు. వైఎస్ఆర్ మరణం తరువాత గత రెండేళ్లుగా ఉచితంగా ఓపీలు చూశానన్నారు. నేను ఎందుకు ఓపీలు ఫ్రీగా చూస్తున్నానో నా పేషెంట్లకు కూడా అర్థమయ్యేది కాదని, ఆయన చనిపోయిన తర్వాత ఎంతో బాధ, వేదన చెందానని ఆవేదన వ్యక్తం చేశారు.
Doctor Suman Krishna Reddy Y C P hard core fan, Jaganmohan Reddy మీద అభిమానంతో అక్క నేను వస్తానని చెప్పి తనే వచ్చాడు ప్రెస్ మీట్కి. మాలో డాక్టర్లు ప్రాక్టీసో లేకపోతే ఇంకేదో కారణమో దౌర్జన్యాలకు భయపడి మేము మూగగా ఉన్నాం. బట్ మేము డాక్టర్లు we are supporting Jagan. మా నమ్మకం నువ్వే జగన్, మేము నమ్ముతాం నిన్నే జగన్ అని ఉన్నాం మేము. ఎందుకంటే నేనేం ఆరోగ్యశ్రీ హాస్పిటల్ నడపడం లేదు, నాకు ఏ విధమైన బెనిఫిట్ లేదు. ప్రజలకు బెనిఫిట్ జరుగుతుంది, లేడీస్కి బెనిఫిట్ జరుగుతుంది, స్టూడెంట్స్కి బెనిఫిట్ జరుగుతుంది. పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం చదువుకొని మంచి మంచి ర్యాంకులు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు రూట్స్కి వేస్తున్నాడు అండి. ఉద్దానం సంగతి తీసుకుందాం. ఉద్దానంకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారు? విపరీతంగా దుఃఖించారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, సానుభూతి చూపించారు. కానీ మా నాయకుడు మా ముఖ్యమంత్రి వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారు? పోర్టబుల్ వాటర్, రక్షిత మంచినీరు పైపులు లాగారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ పెట్టారు, కిడ్నీ హాస్పిటల్ పెట్టారు. వాళ్ళకు శాశ్వత పరిష్కారాన్ని. మాటల మనిషి మా జగన్మోహన్ రెడ్డి, చేతల మనిషి మా జగన్మోహన్ రెడ్డి, మాటల మనిషి మీ కూటమి నాయకులు. ఎందుకంటే అందరూ ఏడ్చిన వాళ్ళే, ఎవరూ ఓదార్చిన వాళ్ళు లేరు, ఎవరూ చేయాల్సిన వాళ్ళు లేరు. ఓదార్పుతో మాటలతో పనులు జరగవండి. ఆయన పరిష్కారం చూపించాడు, శాశ్వత పరిష్కారం. అవునా కాదా? చేశాడు కదా. అలా తర్వాత ఆయన చెప్పుకున్నాడా నేను ఉద్దానం బాధితుల సమస్యకి శాశ్వత పరిష్కారం? ఆయన చెప్పడు. ఆయన చేతల మనిషి, మాటలు కాదు ఆయన కావాల్సింది, చేతలు మాత్రమే. అలాగే పిల్లలు ప పది సంవత్సరాలు ఈ పిల్లలు కిక్ స్టార్ట్ అయిందండి, అభివృద్ధి భవిష్యత్తు కిక్ స్టార్ట్ అయింది. నలభై నెలల టైం కూడా లేదు, రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. కరోనా టైంలో వీళ్ళంతా ఎక్కడెక్కడో ఉన్నారు సిటీలలో. మా ప్రాణాలకు ఏమవుతుందో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్న మెట్రోపాలిటన్ సిటీస్లో సెటిల్ అయిపోయారు. కానీ ఇక్కడ తిరిగింది వైసీపీ వాళ్ళే, సచివాలయ ఉద్యోగులే, వాలంటీర్లే, మందులు ఇచ్చింది మేమే, చూసింది మేమే. కానీ ఇప్పుడు సడన్గా ఆరు నెలల నుంచి ప్రత్యక్షమైపోయారు. ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు మేమే. జగన్మోహన్ రెడ్డికి ఏమి చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేసింది ప్రతి తల్లికి తెలుసు, ప్రతి చదువుకుంటున్న ప్రతి బిడ్డకి తెలుసు. అంతెందుకు సార్, నాకు పల్లెటూర్ల నుంచి పిల్లలు వచ్చేవాళ్ళు, ఆడపిల్లలు, ఏం లేదు మెన్సెస్ ప్రాబ్లమ్స్ అట్లా ఎప్పుడు రక్తహీనత, పేలు, చర్మ వ్యాధులు, యాంగులర్ స్టొమటైటిస్, విటమిన్ డెఫిషియన్సీ, పౌష్టికాహార లోపంతో వచ్చేవాళ్ళు. గత మూడు సంవత్సరాలుగా నేను గమనిస్తున్నాను, మంచి ఆహారం పెట్టి స్కూల్స్లో మంచి పౌష్టికాహారం ఇస్తున్నారు కదా, మంచి ఆహారం మంచి చదువు, వాళ్ళు బాగా వస్తున్నారు, రక్తహీనత లేదు, చర్మ వ్యాధులు లేవు, ఆరోగ్యంగా ఉన్నారు. నేను ప్రత్యక్ష సాక్షిని, ఎందుకంటే నేను చూసేదే రూరల్ నుంచి వచ్చే, పల్లెటూర్ల నుంచి వచ్చే ఆడపిల్లల్ని, బా ఆడపిల్లల్ని పేషెంట్లని ఆరోగ్యంగా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. ఈరోజు వీళ్ళు చదువుకుంటున్న చదువు పది సంవత్సరాల తర్వాత వీళ్ళు డాక్టర్లు అవుతారు, వీళ్ళు ఇంజనీర్లు అవుతారు, వీళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్లు అవుతారు, వీళ్ళు కంప్యూటర్లు ఆపరేటర్లు అవుతారు. వీళ్ళు వీళ్ళే భవిష్యత్తు. ఇంట్లో పిల్లలు బాగుపడితే తల్లిదండ్రులు బాగుపడినట్లు, అవునా కదా? అవునే కదా, పిల్లలే బాగుపడాల్సింది. ఈరోజు నీకు నేను అధికారంలోకి వస్తే నీకు నేను నక్షత్రం దింపి చేతిలో పెడతా, బస్సులో ఊరికే ఊరేగిస్తా, మూడు గ్యాస్ బండలు ఇస్తా, పదివేలు ఇస్తా, వీడి ఇవన్నీ ఉత్తమ మాటలు. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తాను, డీసెంట్గా చెప్పాలంటే a bird in in the hand is worth of two in the bush. మన చేతిలో ఉండే ఒక్క పక్షి పొదల్లో ఉండే రెండు పక్షులతో సమానం. ఎందుకంటే ఆ రెండు చిక్కుతాయో లేదో మనకు తెలియదు, ఈ ఒకటి మాత్రం మన చేతిలో ఉంది. ఇంకా ముతగ్గా చెప్పాలంటే మబ్బుల్లో నీళ్లు చూసి ముంత ఒలకపోసుకోవద్దండి. ఆ మబ్బులు వర్షిస్తాయో లేదో, మన ముంత నిండుద్దో లేదో, మన ముంత ఆల్రెడీ నిండే ఉంది. అదేంటంటే నెల తిరిగేసరికి ఒకటో తేదీకి వాలంటీర్ వచ్చి డబ్బులు ఇస్తున్నాడా? మీ ఇంటికే వచ్చి రేషన్ వస్తుందా? పదిహేను రోజులకు ఒకసారి విలేజ్ క్లినిక్స్ వచ్చి బీపీ షుగరు చూసి మందులు ఇస్తున్నారా? మీ పిల్లలు బడికిపోతున్నారా? వాళ్ళకి యూనిఫామ్లు, పుస్తకాలు, ఫుడ్తో సహా పెడుతున్నారా? తర్వాత మీ పిల్లలకి ఏమి కావాలో ఆధార్ కార్డులు, పాస్బుక్లు ఏమి కావాలన్నా మీకు వాలంటీర్ ఇంటికే తెచ్చిస్తున్నాడా? ఏం కావాలి ఇంకా? ఇంకేమో ఇస్తాడని మనం అనుకుంటే అది వస్తుందో రాదో, అది వస్తుందో రాదో. నక్షత్రం తెంపి నీ చేతిలో పెడతాను అనే మాటలు గాలి మాటలు, నీటి మీద రాతలు, నీటి మూటలు, అవి జరగవు, జరగకపోవచ్చు. ఒకప్పుడు శ్రీలంక అవుతుందనింది, ఇప్పుడు వీళ్ళు పదివేలు ఇస్తానంటే ప్యారిస్ అయిపోద్దా, సింగపూర్ అయిపోద్దా? వీళ్ళు ఇవ్వలేరు, వీళ్ళు చేయలేరు. ఇంకా అభివృద్ధి గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఇండస్ట్రియల్ గ్రోత్ ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా ఉంది. హిందూ, డెక్కన్ క్రానికల్ లాంటి పత్రికలు కవర్ చేస్తున్నాయి, నేషనల్ మీడియా కవర్ చేస్తుంది. బట్ మన రాష్ట్రంలో పత్రికలు, మన ఎలక్ట్రానిక్ మీడియా, మన ప్రింట్ మీడియా కవర్ చేయడం లేదు. ఎందుకో ఏమో మీకు తెలుసు, వాళ్ళు చెప్పరు. చెప్పకపోతే వస్తున్నాయి,
ఇండస్ట్రీస్ ఎక్కడ వచ్చాయి మేడం? వస్తున్నాయేమో, రాలేదు కదా.
వచ్చేసాయి ఇండస్ట్రీస్. వచ్చిన ఇండస్ట్రీస్ చెప్తాను సార్.
ఎక్కడ వస్తే ఎందుకు రాయరు?
అదే ఎందుకు రాయరు అర్థం కావడం లే.
అదే రాలేదు కదా.
మరి ది హిందూలో ఉంది.
కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమం తప్ప అభివృద్ధి లేదనేది ఆరోపణ.
లేదు సార్, ఇప్పుడు నేను చెప్తాను. Wait wait for wait for five minutes, you listen to me and you decide yourself. వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది, మొన్ననే జరిగింది. దాంట్లో మూడు వందల ఎనభై ఆరు ఎంఓయూలు ఏర్పాటు తీసుకున్నారు. వీటితో పిల్లోడు పుట్టంగానే పరిగెత్తరు కదా సార్, ఎంఓయూలు తీసుకున్నాం. ఈ ఎంఓయూలు ఇవి కార్యరూపం దాలిస్తే, ఇవి ప్రాక్టికల్గా అయితే లక్ష పదివేల ఉద్యోగాలు వస్తాయి, లక్ష పదివేల ఉద్యోగాలు వస్తాయి. తర్వాత ఉద్యోగము అంటే డిఎస్సి గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ఉద్యోగము అంటే మనం చేసుకునేది. నాకే గవర్నమెంట్ జాబ్ ఇలా, నేను నా నా వృత్తికి, నేను చదువుకున్న చదువుకు తగిన పని చేసుకుని నా కుటుంబాన్ని పోషించుకోవడమే ఉద్యోగం, ఉపాధి, అవునా? తర్వాత ఎంఓయూలు ఫిక్స్ అయినాయా? రీడ్ జాబు వస్తుంది, జాబు పోతుంది అని కాకుండా నైపుణ్యం, ఎవరైతే పని ఏ పని చేయగలరో దానికి తగిన పని ఉంది, లక్షణంగా ఉంది. తర్వాత మూడు మూడు వందల ఎనభై ఆరు ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దానికి పెట్టుబడిగా నాలుగు లక్షల కోట్ల దాకా ఇస్తున్నారు. నాలుగు నాలుగు లక్షల ఆరు వందల కోట్లు, సరిగా sorry I cannot remember that number, but jobs అయితే వస్తున్నాయి, వస్తాయి. అభివృద్ధి కిక్ స్టార్ట్ అయింది. దీన్ని ఇప్పుడు మధ్యలో ఆపుకోవద్దు. ఆపుకుంటే ఆంధ్ర ప్రజల అమాయకత్వం, మూర్ఖత్వం. ఆల్రెడీ ఉన్న వచ్చిన పరిశ్రమలు చెప్తా. జేఎస్డబ్ల్యూ స్టీల్స్ వచ్చాయా, డైకిన్ ఏసీలు వచ్చాయా, తర్వాత రామ్కో సిమెంట్ వచ్చిందా, తర్వాత లాసన్ ల్యాబ్స్ వచ్చినాయా, తర్వాత ఇన్ఫోసిస్ డెవలప్మెంట్ సెంటర్ వచ్చిందా, తర్వాత ఆదిత్య బిర్లా గార్మెంట్స్ వచ్చాయా, తర్వాత ఏసీలు వంద ఏసీలు ఉత్పత్తి అయితే నలభై ఐదు ఏసీలు ఏపీ నుంచే కంట్రీకి పోతున్నాయి. You check it out. ఇవన్నీ R T I right to information file చేస్తే వస్తాయి. నేను చెప్పినవి ఏమన్నా అవాస్తవాలైతే. ఇంత తక్కువ టైంలో నలభై నెలల టైంలో ఆయన ఇన్ని పనులు. మెయిన్ ఇంకొకటి ఎగుమతులు దిగుమతులు వీటికి వస్తే పదహారు వేల కోట్లతో ఎయిర్పోర్ట్లు. వెంకటరమణారెడ్డి అన్న ఏం చెప్పాడు, కాకినాడ గేట్వేని నాకేశారని. అది కాదు, ఆడికి పోయి చూసుకోండి. కాకినాడ గేట్వే, రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట్ పదహారు వేల కోట్లతో శరవేగంగా హార్బర్ పోర్ట్లు పని జరుగుతున్నాయి. ప్రతి యాభై కిలోమీటర్లకి ఏం చంద్రబాబు నాయుడు గారు కోస్టల్ కారిడారు డెవలప్ చేయాలని కలగన్నారంట. ఆయన ఐదు సంవత్సరాల్లో కల మాత్రమే కన్నారేమో. మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ప్రాక్టికల్గా పని చేయడం స్టార్ట్ చేశారు. ఉన్న పోర్ట్లని విస్తరిస్తున్నారు. నాలుగు పోర్ట్లు పదహారు వేల కోట్ల ఖర్చుతో కడుతున్నారు. ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయి, ఇండైరెక్ట్ ఉపాధి అవకాశాలు వస్తాయి.
పదకొండు కోట్ల టన్నుల సరుకు రవాణా జరుగుతుంది. కంప్లీట్ అవ్వగానే, కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది. ఇటుకరాయి వేయంగానే పోర్టు కాదు కదా, శర వేగంగా జరుగుతున్నాయి పోర్టు పనులు. నెక్స్ట్ భోగాపురము ఎయిర్పోర్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ఖర్చుతో భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తున్నారు, చేయబోతున్నారు. దాంతో డెబ్బై ఐదు వేల మంది ఉద్యోగాలు డైరెక్ట్గా వస్తాయి. ఓ ఎనభై వేల మందికి ఇండైరెక్ట్గా ఉపాధి అవకాశాలు, షాపులు పెట్టుకోవడం ఏవో ఉంటాయి కదండి, ఇవన్నీ ఉంటాయి. ఇవి ఉద్యోగాలు కాదండి, ఇది ఉపాధి కాదా? పని చేసేవాడికి పని ఏమీ లేకుండా విమర్శించాలనుకుంటే ఏదో ఒకటి విమర్శించవచ్చు. రమణారెడ్డి అన్న, ఇవన్నీ ఆర్టీఐలో ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు అన్న. జగనన్న అంటేనే అభివృద్ధి, అభివృద్ధి స్టార్ట్ అయింది, సంక్షేమం జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. ఇంకా కళ్ళబొల్లి మాటలు ఉండవు. నీలాగా పదివేలు ఇస్తాం, పదికి ఇరవై ఇస్తాం, ఆకాశం తెంచి నీ చేతిలో పెడతాం, ఇవి చెప్పడన్నా చేసేవే చెప్తాడు, చెప్పాడంటే చేస్తాడు. అందుకే ఈరోజు పేదవాళ్ళ గుండెల్లో, మహిళల గుండెల్లో, వృద్ధుల గుండెల్లో మా నమ్మకం నువ్వే జగన్, మేము నమ్ముతాం నిన్నే జగన్.
ఎన్ని
యాక్చువల్గా నాకు పాలిటిక్స్ కంటే నాకు నా profession, I'm very passionate about my profession and I was a silent fan. తెలుగులో చెప్తా, నేను ఒక నిశ్శబ్దమైన, నా మనసులో రాజశేఖర రెడ్డి అభిమానిగా, నా మనసులో జగనన్న అభిమానిగా ఉన్న ఒక ప్రైవేట్ డాక్టర్ని మాత్రమే. నా నేను వచ్చి మాట్లాడేసేయడం వల్ల ఏదో లబ్ధి పొందుతుంది వీళ్ళకి అని నేను అనుకోలే. కానీ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే డీసెంట్ డిగ్నిఫైడ్ పాలిటిక్స్ ఉండాలి కదా. అరే ఓరే కొడతాం తిడతాం. అసలు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు మీకు అసలు క్యాండిడేట్ ఉన్నాడా కూటమి వాళ్ళకి? కప్పల తక్కడ ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉంటారో ఎక్కడ పోతారో తెలియదు. మాకట్లా కాదే, మాకు ఒకే నాయకుడు. వంద దేవుళ్ళకు మొక్కద్దండి, ఒక్క దేవుడికి మొక్కండి, ఆయన వరం ఇస్తాడు. ఆ దేవుడే జగన్మోహన్ రెడ్డి. ఆ దేవుడు జగన్మోహన్ రెడ్డి ఆయన మొదలు పెట్టాడు, చేస్తాడు, చేసే శక్తి కూడా ఆయనకే ఉంది, చేయాలనే సంకల్పం కూడా ఆయనకే ఉంది. ఇవన్నీ అధికార దాహంతో చేసేటివి. ఐదు సంవత్సరాలుగా ఎయిర్పోర్ట్ని, కాకినాడని, సీ షోర్ని డెవలప్ చేయకుండా ఐదు సంవత్సరాలు ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కలలు మాత్రమే కన్నారు? కేవలం అమరావతి మీదే ఎందుకు? ఏమి రాజధానితో? రాజధాని అంటే సెక్రటేరియట్ ఉంటుంది, ఏదైనా ఫైల్ కావాలంటే సంతకం చేయించుకుంటాం, తెచ్చుకుంటాం. ఎందుకు నెల్లూరు అభివృద్ధి చెందకూడదు? ఎందుకు తిరుపతి అభివృద్ధి చెందకూడదు? ఎందుకు కడప చెందకూడదు? ఎందుకు మదనపల్లి చెందకూడదు? అభివృద్ధి వికేంద్రీకరణ, చదువుకున్న ఎవరైనా, ఇంగిత జ్ఞానం ఉన్న ఎవరైనా హైదరాబాద్ విషయంలో దెబ్బతిన్న ఆంధ్రుడు గుండె ఇంకొకసారి ఇంకొక చోట అంతా సెంట్రలైజ్ అయిపోయి మళ్ళీ దాని మీద డిపెండ్ అవ్వాలని కోరుకోరని నేను అనుకుంటున్నాను.
మేడం మేడం ఆనం వెంకటరమణ
లేరండి ఎన్నికల్లో ఆయన ఎక్కడ ఉన్నారు?
ఇప్పటి వరకు మేడం, ఇప్పటి వరకు ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు
స్టార్ట్ అవ్వంగానే హైదరాబాదులో ఎక్కడెక్కడో ఉన్న నాన్ రెసిడెంట్ ఆంధ్ర పొలిటీషియన్స్ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసి ఒకరి అభిప్రాయాలు ఒకరు కలిపేసుకొని ఒకరొకరు జ మొత్తం అంతా కూటమిగా ఏర్పడి బెదిరిస్తున్నారు, తిడుతున్నారు, మేము ఇది చేస్తాం మీకు అని చెప్ప. అసలు జగన్మోహన్ రెడ్డిలో ఉన్న లోపం ఏందో చెప్పలేకపోతున్నారు. ఆయన ఏం చేయలేదో చెప్పలే. ఆయన చేసినవే మూడు వేలు ఆరు వేలు ఇస్తాం. తర్వాత వాలంటీర్లు చెడ్డోళ్ళు, కానీ అదే వాలంటీర్కి మీకు పదివేలు ఇస్తాం. వాలంటీర్లు మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొడతారు. ఇది ఇండైరెక్ట్గా మహిళలకు కూడా అవమానం అండి. ఏం మగవాళ్ళు లేనప్పుడు, ఇంట్లో భర్త లేనప్పుడు ఎవరైనా మగవాడు ఇంటికి వస్తే ఏం ఆ ఇంటి మహిళ చెడిపోద్దా? మహిళల మీద ఇదే నా సంస్కారం అంతమన్నమాట. ఏమవుతుంది? మేము అందరితోనూ మాట్లాడుతూనే ఉంటామే, అందరితోనూ మాట్లాడతాం. ఏమవుద్ది? ప్రపంచంలో ఉండేదే ఆడమగ. చదువుకున్న ఆడపిల్లలు బయటకు వస్తున్నారు, అందరితో మాట్లాడుతున్నారు. మహిళలు ఇంట్లో ఉంటారు, ఎవడో వస్తాడు మాట్లాడతాడు. అలాగే వాలంటీర్ కూడా మళ్ళీ ఈరోజు పదివేలు ఇస్తారా? ఏ ఆ వాలంటీర్ పసుపు నీళ్ళు చల్లారా? ఇప్పుడు పసుపు రక్తం ఎక్కించారా? పసుపు గుడ్డలు తొడిగారా? తప్పు కదండి. ఒక్క వేలు వేరే వాళ్ళని చూపిస్తే ఆ నాలుగు వేలు నా వైపు చూపిస్తాయి, ఇది తప్పు. తర్వాత ఇంకొకటి, ఎలక్షన్ తర్వాత మాత్రమే నేను గమనించడం స్టార్ట్ చేశాను ఈ స్పీచ్లు, హేట్ స్పీచ్లు. కొట్టండి, తన్నండి, తరమండి, గుడ్డలు ఊడదీయండి, డ్రాయర్లు లేవు, ఒక అస అసలు ఇది పద్ధతే కాదండి, ఇది పద్ధతే కాదండి. నన్ను కూడా తిడతారు ఇంకా రేపటి నుంచి, నాకు తెలుసు, it's okay. But నేను చెప్పాలనుకున్నాను, ఆ రామనారాయణ రెడ్డి అన్న నువ్వు బాడీ షేమింగ్ చేయొద్దు, రూపురేఖలను కామెంట్ చేయొద్దు, నాయకుడు సమర్థవంతుడైతే చాలు, అజానుబాహుడు కానక్కర్లేదు. సమర్థవంతుడు వచ్చాడు, ఢిల్లీ స్థాయి నాయకుడు ఇక్కడికి వచ్చాడు, కొంతమంది నమ్మక ద్రోహం వల్ల జగనన్న తెచ్చిపెట్టుకున్నాడు. మేం ఫ్యాన్ గుర్తు చూసి ఆయన మాకేమన్నా చేయగలడని మేము మనస వాచ కర్మణ మేము నమ్ముతున్నాం. ప్రజలందరికీ కూడా నేను ఇదే విజ్ఞప్తి, నమ్మండి, నమ్మండి, ఎవరిని నమ్మాలో వాళ్ళని మాత్రమే నమ్మండి. మేనిఫెస్టో మాయం చేసే వాళ్ళని కాదు, చేయలేని వాటిని నేను కూడా చెప్పొచ్చండి. ఒక వెయ్యి రూపాయలకి హిస్టెక్టమీ చేస్తాను, నేను చేయగలనా? ఉత్త మాటలు అవి, ఉత్త మాటలు నమ్మద్దండి, ఉత్త మాటలు నమ్మద్దు. చేయగలరా చేయలేరా, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఇదొక్కటే నేను రిక్వెస్ట్ చేసేది. తర్వాత ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న నాయకులు టీడీపీ నాయకులు ఎవరూ లేరు, అందరూ వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే నాకు తెలిసినంత వరకు. ఏమంత కరువులో ఉన్నారో పాపం టీడీపీ అధిష్టానం నాకు అర్థం కావడం లే. ఇక మా వాళ్లే మా వాళ్లే అధికారంలో ఉన్నారు, నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, యథేచ్ఛగా జిల్లాని ఏలారు. అప్పుడంతా చేయలేని అభివృద్ధి ఇంకిప్పుడేం చేయబోతారు? అప్పుడు చేయలేని మేలు ఇంకిప్పుడేం చేయబోతారు? అది ప్రజలకు కానీ, మహిళలకు కానీ, బీదోళ్ళకు కానీ, బిక్కోళ్ళకు కానీ. మీతో పాటు తిరిగిన అజీజ్ బాయ్కి మేలు చేయలేకపోయింది టీడీపీ అధిష్టానం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? వెతికి వెతికి ఖలీల్ బాయ్ని నిలబెట్టాడు. ముస్లిం ఓటర్లకి నేను ఇదే చెప్తున్నా, రాజ్యాంగంలో ఎప్పుడు కానీ మీకు స్వాతంత్రం రావాలంటే అసెంబ్లీలో చట్టసభల నుంచే మొదలవుతుంది సాధికారత. అది మీకు జగనన్న అవకాశం ఇచ్చాడు. నెల్లూరు జిల్లా ముస్లిం ఓటర్లందరూ ఏకంగా అండి, మంచి చెడు ఏమీ ఆలోచించకుండా ఖలీల్ బాయ్ని గెలిపించుకోండి. గెలిపించుకొని మీ సత్తా చూపించుకోండి. నెక్స్ట్ ఎలక్షన్లకి ఇంకో పార్టీ ఐదు మందికి ఇస్తుంది, ఇంకో పార్టీ పది మందికి ఇస్తుంది, బీజేపీ ఐదు మందికి ఇస్తుంది. ఆ రకంగా ఓ ఇరవై మంది అసెంబ్లీలోకి వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టాడు, దారి చూపించాడు. ఈ దారిలో మీరు ముండ్లు పరుచుకుంటారా, పూలు పరుచుకుంటారా? దయచేసి ముస్లిం సోదరులే అర్థం చేసుకోండి. ముస్లిం సోదరులకి నా విజ్ఞప్తి, మీ ముందర మాట్లాడుతున్నట్లు కాకుండా మీ వెనకాల ముస్లింలకేస్తే హిందువులతో ఏం చెప్పుకుంటున్నారు, ముస్లింకేస్తే పాత బస్తీ అవుతుంది. నేను విన్నాను, పాత బస్తీ అవుతుంది, వెయ్యొద్దండి. మీరు అట్లా కాదు. ఇలాంటి మోసపు మాటలు, గిఫ్ట్లు, ఓ రూపాయి డబ్బులు వీటికి ఆశపడద్దు. మీకు ఆయన డైరెక్ట్ మీరు రాజయ్యే మార్గం చూపించాడు. జగన్మోహన్ రెడ్డి మీరే రాజయ్యే మార్గం చూపించాడు. ఈరోజు ఖలీల్ బాయి గెలిస్తే రేపు రాష్ట్రమంతా ప్రతి పార్టీ ఐదారు మంది ముస్లింలకు ఇస్తుంది. ఓ పదిహేను మంది మీరు చట్టసభల్లో కూర్చోవచ్చు, మీ వాయిస్ మీరే వినిపించవచ్చు, మీకేం కావాలో మీరే కనుక్కోవచ్చు, మీరే సాధించుకోవచ్చు. ఎందుకు ఒకరిని అడుక్కునే కర్మ ఎందుకు తెచ్చుకుంటారు? ప్రతి వారం ఆదివారం ఆదివారమో శనివారం శనివారమో వాడ వాడల్లో ఉండే ముస్లిమ్స్ అందరూ మీటింగులు పెట్టుకోండి, మాట్లాడుకోండి. రాధామాధవి డాక్టర్ అమ్మ చెప్పిన దాంట్లో సత్యమా అసత్యమా ఆలోచించుకోండి. ఆ తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు, ఖలీల్ బాయ్కి మాత్రం పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేయాల్సిన టైము ముస్లిం సోదరుల బాధ్యత, ముస్లిం మహిళల బాధ్యత. ఎందుకంటే మీరు అసెంబ్లీలోకి అడుగు పెడితే రేపు ఖలీల్ బాయ్ గెలిచాడు అంటే ముస్లింలకు ఐక్యత ఉంది, పది మందికి సీట్లు వస్తాయి, పది మంది ముస్లిం సోదరులు సోదరీమణుల లేడీస్ కూడా ఎంటర్ అవుతారు. మీది మీరే సాధించుకోండి. ఒకరెందుకు మీకు దయాధర్మాలు, దాక్షిణ్యాలు, ఒకరి బాధ, ఒకరి భిక్షం? మీ డిమాండ్స్ ఏవో మీరే తీసుకోండి, మీ దర్గాలు మీరే డెవలప్ చేసుకోవచ్చు. మిమ్మల్ని ఎవరో వచ్చి ఉద్ధరించాల్సిన అవసరం లేదు. మీకు ఆయన దారి చూపిస్తున్నాడు. వెతికి వెతికి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు ఆయన ఓన్ చేసుకుంటున్నాడు. నా క్రిస్టియన్స్, నా ముస్లిం మైనారిటీలు అంటున్నాడు. ఏ నాయకుడు అండి అంటున్నాడు? మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి నెత్తిన కాదు గుండెల్లో పెట్టుకున్నాడు. మీరు ఆయనని మనవాడు అనుకోండి, అనుకొని చూడండి. జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని దయచేసి ఆపద్దండి.
మద్యం నిషేధం తర్వాత ఓట్లు అడుగుతాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.